అనగనగా కృష్ణాపురం అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో చాలామంది ప్రజలు నివసించేవాళ్ళు. అందులో రాజు అనే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా సోమరిపోతు. అతనికి ఒక తల్లి కూడా ఉంది. ఎప్పుడు తిండి మీదే అతని ధ్యాస. ఎప్పుడు తినడం, పడుకోవడం అతని దినచర్యది. ఇల్లు ఎట్ట గడవాలి ఏందనేదే ఆలోచించడు. పరమ బద్ధకస్తుడు. ఎప్పుడు నిద్రపోతానే ఉంటాడు. ఒకరోజు వాళ్ళ అమ్మకి కోపం వచ్చింది. రే, ఎలాగోలా పని చేస్తే కదా ఇల్లు గడిచేది, ఇలాగ బద్ధకంగా కూర్చుంటే ఎలా వస్తుంది అని చెప్పి అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రోజు ఆమె ఉదయం పోయి సాయంత్రం పని చేసుకొని ఇంటికి వస్తుంది. పొలం పనులు చేసుకొని సాయంత్రం పూట ఇంటికి వస్తుంది. ఒకరోజు ఆమెకి వయసు పైబడే కొద్దీ ఆరోగ్యం మందగించి ఇలా చెప్పద్ది, ఒరే, మన పొలంలో బంగారం ఉంది, అది తవ్వి తీసుకొని రా అని చెప్పద్ది. ఆహా, ఈ పని చేసుకొని బంగారం కానీ తెచ్చుకుంటే ఇంకా జీవితం అంతా కూర్చొని తినొచ్చని ఆలోచన చేసి అతను పొలము తవ్వడానికి బయలుదేరతాడు. ఒక దగ్గర తవ్వుతాడు, ఏమీ కనపడదు బంగారం. ఇంకో దగ్గర తవ్వుతాడు, అక్కడ బంగారం కనపడదు. అట్లా పొలం మొత్తం గుంటలు గుంటలుగా తవ్వుతాడు, బంగారం ఎక్కడా కనపడదు. ఏంది మా అమ్మ ఇలా చెప్పిందని అమ్మ మీద కోప్పడతాడు. ఒరే, ఎలాగో నువ్వు గుంటలు తవ్వావు కదా, ఆ గుంటల్లో టమాటా చెట్లు, వంకాయ చెట్లు, క్యారెట్ చెట్లు, ఏయో ఒక మొక్కలు, కూరగాయ మొక్కలు నాటు, అవి చేతికొస్తే అమ్ముకొని మనము బతకవచ్చు అని చెప్పి సలహా ఇస్తుంది. అమ్మ ప్రకారమే అతను టమాటా చెట్లు అవన్నీ నాటుతాడు. ఆ గుంటల్లో వంకాయ చెట్లు నాటుతాడు. అలాగా క్యారెట్ చెట్టు, అన్ని కూరగాయ మొక్కలు నాటుతాడు. అలా వచ్చిన కూరగాయలను సంతకి తీసుకొని పోయి అతనే స్వయంగా అమ్మసాగాడు. ఈ విధంగా తల్లి చెప్పిన మాటలతో అతను బద్ధకం వీడి ప్రయోజకుడు అవుతాడు. ఈ విధంగా బాధ్యతలు తెలుసుకున్నందుకు వాళ్ళ అమ్మ కూడా సంతోషిస్తుంది. రాజు బద్ధకాన్ని వీడి ప్రయోజకుడైనందుకు ఇద్దరూ చాలా సంతోషంగా ఉంటారు.
ఇది మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి.